Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఓటర్లను ప్రలోభ పెట్టడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో కూడా ఓటర్లకు డబ్బుల పంపిణీని ఆల్మోస్ట్ పూర్తి చేసేసే రాజకీయ పార్టీలు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, దాదాపు అన్ని రాజకీయ పార్టీలు కూడా డబ్బులు పంపిణీలో చాలా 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 ముందున్నాయి. డబ్బులు లేని రాజకీయం తెస్తామని చెప్పిన పార్టీలు కావచ్చు, అధికార పార్టీ విచ్చలవిడిగా సంపాదించింది ఖర్చు పెడుతుందని చెప్తున్న పార్టీలు కావచ్చు, అధికారంలోకి రావాలనుకుంటున్న పార్టీలు కావచ్చు, దేశాన్ని ఏలుతున్నామని చెప్తున్న పార్టీలు కావచ్చు, అందరూ కూడా తమ తమ స్థాయిల్లో ఓటర్లను డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. సో చాలా పెద్ద ఎత్తున డబ్బుల ప్రవాహం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతోంది. నిన్నటి నుంచి 2 రోజుల నుంచి జరుగుతోంది. ఈ రోజు కూడా జరిగే పరిస్థితి ఉంటుంది. రేపు ఈవెన్ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో కూడా డబ్బుల పంపిణీ సంబంధించి ఏర్పాట్లు చేస్తూ ఉంటాయి రాజకీయ పార్టీలు. బట్ ఇవేవి election commission కనపట్లేదు. ఎందుకు కనపట్లేదో మనకు అర్థం కావట్లేదు. ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు జరుగుతూనే ఉంటుంది. election commission గురించి మనం చాలా గొప్పగా మాట్లాడుకుంటాం, చాలా పెద్దగా మాట్లాడుకుంటాం, కానీ ఈ డబ్బుల ప్రవాహాన్ని మాత్రం election commission ఏ ఒక్క చోట ఏ ఒక్క సందర్భంలో ఆపిన పరిస్థితి కనపడట్లేదు. ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్కి డబ్బులు వెళ్తున్న సందర్భంలో చాలా చాలా కేసెస్ ఈ మధ్య మనం చూసినవి, యాక్సిడెంట్ అయ్యి వెహికల్ బోల్తా పడితే దాంట్లో ఉన్న డబ్బుల విషయం తెలుస్తుంది, లేకపోతే యాక్సిడెంటల్గా తెలుస్తుంది అక్కడ డబ్బులు ఉన్నాయని తప్ప నీకు తనిఖీలు చేయడం ద్వారా డబ్బులు బయటపడడం కావచ్చు, లేకపోతే ఫలానా చోట డబ్బులు డంపు ఉందని ఐడెంటిఫై చేసి అక్కడ దాడులు చేయడం లాంటివి అసలు కనపడట్లేదు. అయితే తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థి తణుకు నియోజకవర్గంలో డబ్బుల పంపిణీకి ఒక వినూత్న నూతన టెక్నాలజీని నమ్ముకున్నట్టు కనపడుతుంది. నేను పక్కన వీడియో కూడా తమ్నైల్లో చూపిస్తాను, ఒక ఫోటో కూడా చూపిస్తాను. ఒక బార్ కోడ్ ఇస్తున్నారు. మా పార్టీకి ఓటేయండి అంటూ ఒక చిన్న స్లిప్తో పాటు ఒక బార్ కోడ్ ఇస్తున్నారు. ఆ బార్ కోడ్ని స్కాన్ చేస్తే డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయి. సో డైరెక్ట్గా ఫిజికల్గా ఎక్కడ కనపడదు. భారతదేశం డిజిటల్ ఎకానమీ వైపు వెళ్తుంది, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ విపరీతంగా జరుగుతున్నాయి కాబట్టి డిజిటల్ ట్రాన్సాక్షన్ ద్వారా మనం ఎందుకు ఓట్లు కొనుగోలు చేయకూడదు అని ఆలోచన చేసినట్టు కనపడుతుంది. దానిలో భాగంగా ఒక బార్ కోడ్తో కూడిన స్లిప్స్ తణుకు నియోజకవర్గంలో పంచుతున్నట్లుగా మన దగ్గరికి వచ్చే కొన్ని స్లిప్స్ నాకు కూడా పంపించారు. సో చాలా నియోజకవర్గాలు ఇది జరుగుతోంది. సో బార్ కోడ్తో నేరుగా డబ్బులు పంపిణీ జరుగుతుంటే మిగతా చోట్ల క్యాష్ తీసుకెళ్ళి ఎవరికన్నా ఓటేయండి అంటూ డబ్బులు ఇస్తే దాన్ని పట్టుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉండదు. ఆ డబ్బులు వాళ్ళేగా చెప్పుకోవడానికి సంబంధించి చెప్పుకుంటారు, లేకపోతే ఎవరు ఇచ్చారు పలానా వాళ్ళు ఇచ్చారనడానికి సంబంధించి ఆధారాలు ఉండవు. బట్ బార్ కోడ్తో ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి, ఓటర్ల అకౌంట్కి చాలా పెద్ద ఎత్తున మనీ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేయడం, దాని మీద విచారణ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. టెక్నాలజీ ఉంది కదా, ఎవరి అకౌంట్ నుంచి ఎవరి అకౌంట్కి ఎందుకు డబ్బులు వెళ్తున్నాయి, ఈ బార్ కోడ్తో స్కాన్ చేసింది ఎవరు, ఎందుకు బార్ కోడ్తో స్కాన్ చేశారు, ఏమైనా పర్చేజింగ్ లాంటివి ఏమైనా ఉన్నప్పుడు బార్ కోడ్తో మనం స్కాన్ చేయడం లాంటివి ఉంటాయి. బట్ వీళ్ళు స్కాన్ చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇది కనుక election commission ఎంక్వైరీ చేయగలిగితే, దీనిపైన కనుక కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఇలా బార్ కోడ్తో డబ్బులు పంచిన అభ్యర్థుల్ని డిస్క్వాలిఫై చేస్తారనే మాట కనీసం election commission చెప్పగలిగితే ఈ తరహా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఆగిపోతాయి. డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇంకెక్కువ వైడర్గా ఈజీగా డబ్బులు పంపిణీ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. కాబట్టి దాన్ని రాజకీయ పార్టీలు నమ్ముకుంటున్నట్టు కనపడుతున్నాయి. సో election commission దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. election commission నిద్ర లేవాల్సిన అవసరం ఉంది. 3 రోజులుగా మాట్లాడుతున్నాను ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలపైన, election commission వ్యవహరిస్తున్న తీరుపైన. election commission ఎప్పటికైనా నిద్ర లేవాలి, ఇట్లాంటి వాటిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనబడుతోంది.